హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవిరాజ్. ఈరోజు మీ ముందుకు వస్తుంది ఏంటంటే, చాలా వీడియోస్ ఇదివరకు చేసాం. చేసిన వీడియోస్ కన్నా ఇప్పుడు కొంచెం కొత్త కంటెంట్, అంటే ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్న వాటిలో వీడియోస్ కన్నా ఇంకొంచెం కొత్త కంటెంట్తో మీకు మీ ముందుకు వస్తున్నాం. ఇప్పుడు లాటెక్స్, అలాగే రీబాండెడ్, అలాగే సెంటర్లో హెచ్ఆర్, ఈ డెమో వాడడం వల్ల ఏంటి యూజెస్ ఉన్నాయనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. అలాగే రీబాండెడ్ ఏ వయసు వాళ్ళు ఏ రీబాండెడ్ వాడాలి, అలాగే లాటెక్స్ కూడా ఏ వయసు వాళ్ళు వాడాలి అనే దాని మీద కూడా మీకు కంప్లీట్గా పూర్తి వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు చూడవలసిందిగా. రీబాండెడ్ 4 ఇంచెస్ అండి, రీబాండెడ్ 4 ఇంచెస్, అలాగే 2 ఇంచెస్ హెచ్ఆర్, ఇది 2 ఇంచెస్ లాటెక్స్. సో ఇది మినిమం 60 kgs నుంచి 70 kgs below ఉన్న వాళ్ళు ఈ సెంటర్లో యాక్షన్ రావడం కోసం ఇలా పెట్టడం జరుగుతుంది అన్నమాట HR. So 60 kgs 70 kgs below ఉన్న వాళ్ళు ఇలా వాడుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే వాళ్ళకు కూడా ఇటు సైడ్ వాడేటప్పుడు స్మూత్నెస్ వస్తుంది, వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడం కోసం లాటెక్స్ ఇలా వస్తుంది. సో ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ వచ్చినట్లయితే బలమే పడుకునే ఫీలింగ్ రావడం కోసం ఇలా వాడుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. అలాగే ఫుల్ వీడియోలో మొత్తం కంప్లీట్గా వీడియో చేసేటప్పుడు మొత్తం మీకు కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ చెప్తానండి మీకు. అలాగే ఇది 60 kgs నుంచి 70 kgs below ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. అలాగే ఏజ్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే 60 years 50 years below వాళ్ళు వాడుకుంటే ఇలా వాడుకోవడం వల్ల యూజెస్ బాగుంటాయి, ఫీచర్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట. అలాగే దీని మీద వేసే ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ మీకు ఫైనల్లో మీకు కంప్లీట్గా ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఏంటి అనేది దాని గురించి ఫుల్ వీడియోలో మొత్తం కంప్లీట్గా చెప్పడం జరుగుతుంది. ఇది మీరు ముందుగా గమనించాల్సింది ఏంటంటే 60 kgs 70 kgs below ఉన్న వాళ్ళు వాడవలసింది. ఇది rebonded cum latex, 4 inches rebonded, 2 inches latex. Okay, 4 inches rebonded, 2 inches latex. ఇది 60 years 50 years above ఉన్నవాళ్ళు, అలాగే 60 70 kgs above ఉన్నవాళ్ళు వాడుకోవలసిన మెటీరియల్ అనమాట. ఇది క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి ఓవరాల్గా మీకు స్టిచ్ చేసి యాక్సరీస్తో వచ్చేసరికి 7 ఇంచెస్ వస్తుందండి. ఇది 4 inches rebonded, 2 inches latex, 6 inches మీకు మెటీరియల్ 6 ఇంచెస్ వస్తుంది. క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి ఇది 7 ఇంచెస్ వస్తుంది. మీకు ఈ వీడియోలో చెప్పినట్లుగానే ఇది 60 kgs, ఇది వచ్చేసరికి 60 kgs 70 kgs below ఉన్న వాళ్ళు వాడుతున్నారు. ఇది 60 kgs 70 kgs above ఉన్నవాళ్ళు, ఎక్కువ ఉన్నవాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ 100 kgs కానీ, అలాగే 60 years above అంటే 70 80 years old age ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే ఇలా వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక వీడియో కూడా మీకు ఈ వీడియోలోనే ఇంకొకటి కూడా చెప్తున్నాను. 4 inches rebonded, 4 inches latex. ఇది 4 ఇంచెస్ రీబాండెడ్ అండి, 4 ఇంచెస్ లాటెక్స్. అంటే బౌన్సింగ్ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు, అలాగే స్ప్రింగ్ పరుపులు, ఇదివరకు స్ప్రింగ్ పరుపులు ఎవరైతే వాడుతున్నారో స్ప్రింగ్ పరుపు వాడే వాళ్ళకి ఏమవుతుందంటే యాక్షన్ చాలా ఎక్కువ వస్తుంది. సో వాళ్ళు డైరెక్ట్గా ఇటువంటి పరుపు మీద పడుకుంటే ఏమవుతుందంటే చాలా హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే కింద రీబోర్డ్ అంతా కంప్లీట్గా హార్డ్ ఉంటుంది. ఈ హార్డ్ మెటీరియల్ మీద ఇలా లాటెక్స్ వాడడం వల్ల మీకు కంప్లీట్గా హార్డ్ టైప్లో ఫీలింగ్ వస్తుంది. సో మీకు స్ప్రింగ్ పరుపు లాగే ఉండాలి. ఇప్పుడు కంపెనీ పరుపు తీసుకున్నట్లయితే 70,000, 80,000, 1,00,000 రూపాయల వరకు పరుపు కొనుక్కుంటున్నారు. అదే ఫీల్ కావాలి అనుకునేటప్పుడు ఇటువంటి మ్యాట్రసెస్ తీసుకున్నట్లయితే మీకు 9 ఇంచెస్ వస్తుందండి. క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి 4 inches rebonded, 4 inches latex. మీకు క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి 9 ఇంచెస్ వస్తుంది. ప్రస్తుతానికి మీరు స్టార్టింగ్ వాడేటప్పుడు ఇటు నుంచి వాడతారు, మీకు స్ప్రింగ్ యాక్షన్ టైప్లో వస్తుంది. ఇది 60 years 70 years below వాళ్ళు వాడుకుంటే చాలా మంచిది. అలాగే స్ప్రింగ్ పరుపు ఎవరైతే వాడతారో వాళ్ళకి ఆల్రెడీ ఇంట్లో స్ప్రింగ్ పరుపు అలవాటు ఎవరికైతే ఉంటుందో అది వాడుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ వచ్చినట్లయితే దీన్ని వెనక్కి తిప్పి బల్ల మీద పడుకునే ఫీలింగ్ వస్తుంది. అంటే బల్ల మీద కన్నా ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం సజెస్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ పెయిన్ వచ్చిందని నేను చెప్పామనుకోండి, ఒక 10 రోజులు కానీ లేదంటే ఒక వారం రోజులు కానీ బల్ల మీద పడుకోమని చెప్తారు. సో మనకి ఆ ప్రాబ్లం లేకుండా మళ్ళీ రూమ్లో బల్ల తెచ్చి పెట్టాలంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా ఇలా తిప్పి మీరు పడుకున్నట్లయితే సరిపోతుంది. బలమే పడుకునే ఫీలింగ్ వస్తుంది. మీ బ్యాక్ పెయిన్ కానీ ఇటువంటిది ఏదైనా ఉంటే క్యూర్ అయిపోతుంది. ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ వాడిన తర్వాత మళ్ళీ యథావిధిగా మీరు ఇలా తిప్పేసుకోవడమే, ఇలా వాడుకోవచ్చు. ఇందులో ఇంకొక మ్యాట్రసెస్ కూడా ఉంది, అది కూడా మీకు పూర్తిగా చెప్తాను. ఈ వీడియోలో కంప్లీట్గా మీకు లాటెక్స్ సంబంధించిన మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇంకొక వీడియోలో మీకు రీబాండెడ్, ప్రీమియం, అలాగే హెచ్ఆర్ సాఫ్ట్తో ఎలా ఉంటుందనేది ఇంకా నెక్స్ట్ కంటెంట్ ఏదైతే ఉందో నెక్స్ట్ వీడియోలో మీకు ఎంత కంప్లీట్గా చెప్తాను. ఇది అంటే ఎక్కువ యాక్షన్ అవసరం లేదండి, తక్కువ యాక్షనే కావాలి. అంటే ఏజ్ ఎక్కువైన వాళ్ళు కూడా స్మూత్ కావాలనే వాళ్ళు చాలామంది ఉంటారండి. సో వాళ్ళ కోసం ఏంటంటే జస్ట్ హెచ్ఆర్ 1 ఇంచి అనమాట. ఇక్కడ 4 inches rebonded, 1 inches HR ఉంటుంది, 2 ఇంచెస్ లాటెక్స్ ఉంటుంది. ఈ లాటెక్స్ 2 ఇంచెస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే బౌన్సింగ్ కొంచెం తక్కువ వస్తుంది అనమాట. అంటే దీంతో పోల్చుకున్నట్లయితే ఇది బాగా తక్కువ వస్తుంది, ఇది ఇంకొంచెం బెటర్గా ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా వాడుకోవచ్చండి. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా వాడుకోవచ్చండి. ఈ వీడియోలో చేసిన ప్రతిదీ కూడా అన్ని లాటెక్సే. లాటెక్స్లో 4 వెరైటీస్ ఉన్నాయి మీకు చూపించిన. ఒకటి 4 inches rebonded, 4 inches inch latex. ఇది కూడా 7 జోన్ మేడ్ ఇన్ థాయిలాండ్ మాత్రమే వాడుతున్నామండి మనం. కేరళ లాటెక్స్ అసలు వాడట్లేదు. ఎందుకంటే కేరళ లాటెక్స్కి మీకు జోన్స్ ఎలా అంటారంటే మోనో హోల్స్ టైప్లో వస్తుంది అనమాట. మీకు ఈ లాటెక్స్కి వచ్చేసరికి 7 జోన్ అనమాట. ఎలా 7 జోన్ అంటే మీకు ఇక్కడ చిన్న హోల్స్ పెద్ద హోల్స్ అనేవి వస్తాయి. మీకు ఫుల్ వీడియోలో మీకు కంప్లీట్గా ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉందో ఒక పరుపు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఆ వీడియో మీకు కంప్లీట్గా నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను, ఆ వీడియోలో వస్తుంది. 7 జోన్ లాటెక్స్ వాడడం జరుగుతుంది. అదే మీకు కేరళ లాటెక్స్ తీసుకున్నట్లయితే కేరళ లాటెక్స్లో కంప్లీట్గా మోనో హోల్స్ వస్తాయి, అంటే చిన్న హోల్స్ పరుపు మొత్తం వస్తాయి. దీనికి అలా కాకుండా తల వైపు కాళ్ళ వైపు పెద్ద హోల్స్ వస్తాయి. నడుము దారి వచ్చేసరికి మనకి ఎక్కడైతే వెయిట్ పడుతుందో ఆ వెయిట్ పడే ఎక్కడైతే పడుతుందో ఆ పడిన దగ్గర మీకు చిన్న హోల్స్ వస్తాయి. చిన్న హోల్స్ రావడం వల్ల మన వెయిట్ అక్కడ పడకన్నా దిగకన్నా ఆపుతుంది. అందువల్ల బ్యాక్ పెయిన్ ఏది రాకుండా ఉంటుంది. అలాగే ఇలా ఇప్పుడు ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇది 4 inches plus 1 inches సో 2 ఇంచెస్. సో టోటల్గా మీకు ఇది 4 + 5, 5 ప్లస్ ఇది 2, 7 అవుతుంది. మీకు క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి 8 ఇంచెస్ బెడ్ అవుతుంది. ఇలా 8 ఇంచెస్ ఇలా తీసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా ఇంక్లూడింగ్ యాక్సరీస్తో వస్తున్నాయి. యాక్సరీస్తో 30,000కి లాటెక్స్ 2 పిల్లోసు, ఒక గలేబు, ఒక ప్రొటెక్టరు, యాజ్ it is అన్నీ ఇంక్లూడింగ్ చేసి మీకు ప్రైజ్ 1 అవర్లో మీ కళ్ళ ముందే తయారు చేసి ఎవరైతే ఉన్నారో విజయనగరం అలాగే వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల వారికి అయితే దగ్గరలో ఉంటారు కాబట్టి వచ్చి తయారు చేయించుకోవచ్చు. లైవ్లోనే మీ కళ్ళ ముందే ఒక గంటలో పరుపు తయారు చేసి ఇవ్వబడుతుంది. అలాగే లాంగ్ ఎవరైతే ఉన్నారో ఇతర జిల్లాలు కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే బుక్ చేసుకున్నట్లయితే మీరు ఏదైతే ఉంటుందో వీడియో కాల్ చేస్తాం. మీ ముందే తయారు చేసేటట్టు వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంటాయి. మీకు వీడియో కూడా ఒకటి రెడీ చేసి మీకు పెడుతుంటాం. అది కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది 2 inches, 4 inches, 2 inches. So ఇది 8 ఇంచెస్ వచ్చిందండి. 8 ఇంచెస్ అంటే మీకు క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి 9 ఇంచెస్ వస్తుంది. ఈ ఫుల్ వీడియోలో మీకు చెప్పాల్సింది ఏంటంటే 9 ఇంచెస్ బెడ్ అనేది అవసరం ఉండదండి. ఎందుకంటే ఎవరో కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, బాగా స్మూత్గా ఉండాలి అనుకునే వాళ్ళు, లేదా పిల్లలకి ఎవరికైనా లాటెక్స్ పరుపు ఇద్దాము చేయించుదాం అనుకున్నట్లయితేనే ఇది యూజ్ అవుతుంది. మ్యాక్సిమం వీలైనంత వరకు ఇటువంటి దానికే ప్రిపేర్ అవ్వండి, చాలా బాగుంటుంది ఇది. దీనివల్ల మీకు యూజెస్ ఎక్కువ ఉంటాయి. So thank you for watching. Raviraj mattresses videos ఏవైతే ఉంటాయో అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ కూడా మా వీడియోస్ని, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Raviraj mattress ఉంది కదా యూట్యూబ్ ఛానల్, ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి. మా వీడియోస్ అన్నీ చూడండి. నమస్తే.